మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మహిళాభివృద్ధి శిశుసంక్షేమశాఖ ఆధ్వర్యంలో నిన్నటి రాత్రి జరిగిన ఆదిదంపతుల కళ్యాణ మహోత్సవం నందు ఐసిడిఎస్ విభాగంలోని అంగన్వాడీ అధికారులు వివిధ శాఖల అధికారులతో కలిసి 10 చోట్ల చెక్ పోస్టులు ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేశామని శ్రీకాళహస్తి సిడిపిఓ శాంతి దుర్గా తెలియజేశారు.
వల్ల ఇది this is also one complication. Okay, ఇంకొకటి ఎన్ని నెలలు
Child marriage free India, child marriage free project, child marriage free Andhra Pradesh అని. కానీ ఇప్పుడు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మన కాళహస్తిలో స్వామివారి కళ్యాణం జరిగేటప్పుడు కొంతమంది పెళ్లిళ్ళు చేసుకోవడం ఆనవాయితీగా ఉంది. ఆ పెళ్లిళ్ళలో బాల్య వివాహం కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి గతంలో జరిగాయి, కానీ గత సంవత్సరం జరగలేదు. అంతకుముందు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి కూడా ఎక్కడ కూడా జరగకుండా అందరు టీం వర్క్ చేశాము. ఇప్పుడు ఈ సంవత్సరం అంటే ప్రతి ఒక్కటి ప్రతి సంవత్సరము మన కొత్తదే. అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే పోనీలే లాస్ట్ మనం సక్సెస్ అయ్యాం కదా. మనము ప్రతి చోట కూడా ప్రతి విలేజ్లో వార్డులో కావచ్చు చాలా కేర్ తీసుకొని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి పిల్లల దగ్గర నుంచి. చిన్నపిల్ల పెద్దవాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. పిల్లలు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పిల్లలు ఎప్పుడైతే చాలా రోజుల నుంచి స్కూల్కి రాని వాళ్ళు ఉంటారు, ఆ లిస్టు తీసుకొని మీ మీ పరిసరాల్లో ఉండే స్కూల్స్కి వెళ్ళి ఎవరైతే కరెక్ట్గా సందర్భంగా మన మున్సిపాలిటీ నుంచి మొత్తం ఆర్పీస్ అందరూ కూడా రావడం జరిగింది. కాబట్టి అందరూ కూడా అమ్మ చూడండి, సూపర్వైజర్ నెంబర్ తెలుసు మన ఇందులో ఏ డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్న ఏ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా అక్కడ చైల్డ్ మ్యారేజ్ జరగకుండా పనిచేస్తాం. చాలా సీరియస్గా కూడా ఎక్కడైనా హోటల్స్లో జరుగుతుంది అని తెలిసినా కూడా హోటల్స్ వాళ్ళు కూడా పెళ్ళిళ్ళు జరగకుండా సరే అక్కడ కూడా కేర్ తీసుకుంటారు. ప్రతి హోటల్ చెక్ చేయడము, గుడి పరిసరాల్లో కానీ ఎక్కడైనా సరే చూస్తాం. విలేజ్లో టీం వర్క్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you. తర్వాత ఈ సందర్భ మనకి చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. వారు ప్రగతి సంస్థలో ప్రజెంట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
1,00,000 మంది డెలివరీలో ఇప్పుడు మన
ఈరోజు మనకి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఎక్కడా కూడా బాల్య వివాహాలు జరగకూడదు అనే అవగాహన కార్యక్రమము మున్సిపల్ ఆఫీసు నందు నిర్వహిస్తున్నాము.
ఇండియాలో 88 మంది ఒకప్పుడు 2000 ఒక 10 ఏళ్ళ ముందు 1990s లో 200, 300, 400 కూడా ఉన్నాయి.
మనకందరికీ తెలిసిందే, మన కాళహస్తిలో జరిగే మహాశివరాత్రి అనేది చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఇప్పుడు మనం న్యూట్రిషన్ పరంగా కానివ్వండి, హెల్త్ మెడికల్ అడ్వాన్స్మెంట్ వల్ల కానివ్వండి, ఇవన్నీ మనం చేయడం వల్ల ఎంత తీసుకోవాలి?
దాంట్లో ఈ స్వామివారి కళ్యాణం ఏదైతే ఉంటుందో 17వ తేదీ ఆ రోజు చాలా మంది పెళ్లిళ్ళు చేసుకుంటే మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకము, మంచి చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది.
88. 1,00,000 మంది డెలివరీస్ తీసుకురాగలిగాం.
సో అదే సమయంలో కొంతమంది వయసు రాకపోయినా, అంటే చట్టపరంగా బాల్య వివాహము కింద వచ్చే వాళ్ళందరూ కూడా పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారేమో అని ఒక ఆచారం ఉండేది.
అంటే ఏంటి, ఇప్పుడు మనం ఎర్లీ మ్యారేజ్ మళ్ళీ మనం ఎంకరేజ్ చేస్తాం అనుకోండి, ఆ మెటర్నల్ మోర్టాలిటీ రేట్ మళ్ళీ పెరుగుతుంది. సో కాంప్లికేషన్స్ అంతా మీరు medical పరంగా మీ విలేజెస్లో ఎవరైతే ఏరియాలో ఉన్నారో వాళ్ళందరినీ కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది చెప్తున్నాను.
కాబట్టి మేము department women development child welfare department ద్వారా వివిధ కార్యక్రమాలు గత 2 నెలల నుంచి చేస్తున్నాము.
నెక్స్ట్ ఇంకోటి, మా పిహెచ్సిలో నేను
ఇందులో భాగంగా ఏంటంటే ఆల్రెడీ ఫీల్డ్ లో అవగాహన కార్యక్రమాలు సచివాలయ లెవెల్లో సమూహాలుగా ఆ మహిళల్ని కూర్చోబెట్టి అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
ప్రతి 100 మంది రిజిస్ట్రేషన్ చేస్తే అందులో 25 మంది 18 ఏళ్ళ కంటే లోపే ఉన్నారు.
కాబట్టి ఎక్కడా కూడా మేము 10 స్టాల్స్ ఫామ్ చేసి స్వామివారి కళ్యాణం రోజు ప్రతి ఒక్క all line departments, VRO, panchayat secretary, MSK, anganwadi teacher, health department, సచివాలయం నుంచి అందరూ కూడా ఒక టేబుల్ ఒక స్పాట్ లో కూర్చొని ప్రతి ఒక్క దంపతులు ఎవరైతే పెళ్లి చేసుకుని వస్తారో వాళ్ళ సర్టిఫికెట్స్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది.
పెళ్లి ప్రెగ్నెంట్ అయ్యి రిజిస్ట్రేషన్ అంతా వస్తారు. ఇదంతా మీరు కౌన్సిలింగ్ ఇవ్వాలి కదా, అవునా కదా? అవునా కదా? సో ఎంత ఉంది మెటర్నల్ మోర్టాలిటీ రేట్ ఎంత ఉంది? మెటర్నల్ మోర్టాలిటీ రేట్ ఎంత ఉంది?
అదే విధంగా ఆ స్వామివారి కళ్యాణం జరిగే చోట మేము అందరూ కూడా అక్కడ ఉండి ఎక్కడా కూడా ఇలాంటి ఏ విధంగా కూడా బాల్య వివాహం జరగకుండా చర్యలు తీసుకుంటున్నాము.
ఉంది. దాని ఇంట్లో మనం ఏం చేయాలా? తగ్గించాలి. తగ్గించాలంటే ఎర్లీ మ్యారేజ్ ని అనుకో.
సిబ్బంది అందరూ కూడా అప్రమత్తం చేశాము.
మళ్ళీ లేట్ మ్యారేజ్ ఇంకోటి
ఈ రోజు కూడా మళ్ళీ మరోసారి సిబ్బంది అందరికీ కూడా ఎక్కడా కూడా చైల్డ్ మ్యారేజ్ జరగకుండా ఉండే విధంగా పనిచేయవలసిందిగా తెలియజేస్తున్నాము.
కాదు, 30 ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకున్న ప్రెగ్నెన్సీ అంటే కాంప్లికేషన్ So 20.
Thank you.